అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల్లోని దినపాఠము జులై 14వ తారీఖున ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొను వాడను నేనే, తల వెంట్రుకలు నరయు వరకు నిన్ను ఎత్తుకొను వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంకబెట్టుకొను వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. యెషయా గ్రంథము 46వ అధ్యాయము 4వ వచనము. 21వ శిఖరము. ఇక్కడ మరి ఒక పర్వత శిఖరమున్నది. యెషయా ప్రవక్త ద్వారా ప్రభు మన జీవితకాలమంతయు తానే మనలను ఎత్తుకని మోయుదునని బలముగా నొక్కి చెప్పుచున్నాడు. మానవ మాత్రముగా మనము భయములతో నిండి ఉన్నాము. అనేక సంవత్సరముల నుండి దేవుని మంచితనమును సమృద్ధిగా అనుభవించినను, అనేక సమయములలో ఆయన మన పక్షమున బలముగా పనిచేయుట చూచినను, మన ప్రార్థనలకు జవాబులు పొందినను, ఇంకను అనేక భయములతో నిండి దీని విషయమేమి, దాని విషయమేమి, రేపెట్లు, లేక వచ్చే నెల ఎట్లు, లేక వచ్చే సంవత్సరం సంగతి ఏమి అని కలవరపడుచుందుము. మన మనసులు భయముతోనూ చింతతోనూ నిండి ఉన్నందున భవిష్యత్తును గూర్చి, మన ఆరోగ్యమును గూర్చి, వృద్ధాప్యమును గూర్చి, పిల్లలను గూర్చి, లేక అల్పమైన మరి దేని గూర్చియో చింతించుచుందుము. అయితే ప్రతి విధమైన చింతను వేదనను తొలగించుటకు ఈ ఒక్క వచనం చాలును. ఇవి మనుషుల మాటలు కావు గాని సజీవుడైన ప్రేమగల దేవుని మాటలై ఉన్నవి. ఆయన తన సొత్తుగా మార్చబడిన వారితో ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకొని వాడను నేనే అని చెప్పుచున్నాడు. మరి ఒక రీతిగా చెప్పవలనన్నచో నీ మరణ పర్యంతరము నీ బాధ్యతను నేనే వహించుదును అని అర్థము. 7 బాధల నుండి ఆయన మనలను విడిపించునని చెప్పుచున్నాడు. యోబు గ్రంథము 5వ అధ్యాయము 19వ వచనము లేఖనములలో 7 అను సంఖ్య పరిపూర్ణతను సూచించుచున్నది. దాని భావమేమనగా మన పరీక్షలు, శ్రమలు, వేదనలు, కష్టములు ఎటువంటివైనను వాటన్నిటి నుండి ఆయన మనలను విడిపించును. దేవుని ప్రజలు తాము ఆహారం భుజించక మునుపు దాని విషయమై దేవునికి వందనములు చెల్లించినప్పుడు అది ఎంత చౌకరకపు భోజనమైనను బహు రుచికరముగా మారినట్లు కనుగొందురు. ప్రభు అయిన యేసుక్రీస్తు జన సమూహములను పోషించినప్పుడు విలువగల రుచికరమైన భోజనమును వడ్డించలేదు గాని యవల రొట్టెలను మాత్రమే వాడెను. ఇది పేదవారి ఆహారము. యేసుక్రీస్తు ప్రభువు యవల రొట్టెలను తీసుకుని దానిని విస్తరింపజేసి ఆశీర్వదించినప్పుడు అది ఎంతో రుచిగలదిగా మారెను. ఇది సత్యమని మా అనుభవంలో కనుగొంటిమి. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.